నీటి సరఫరా కార్మికులు ధర్నా. ఆందోళన బాట పట్టిన నీటి సరఫరా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు. ఉద్యోగ సంఘాల పిలుపుతో సమ్మెకు సిద్ధమైన కార్మికులు. కార్మికుల జీతాలు పెంచలేదంటూ సమ్మెకు దిగిన అవుట్సోర్సింగ్ ఉద్యోగులు. రాతపూర్వకంగా ఇస్తేనే హాజరవుతామంటూ డిమాండ్. జీవీఎంసీ పరిధిలో జిల్లా వ్యాప్తంగా సుమారు 1250 మంది సమ్మెలో పాల్గొంటున్న వాటర్ సప్లై అవుట్సోర్సింగ్ ఉద్యోగులు 11వ తారీఖునే తమ నివేదికను అధికారులకు అందించిన సంఘం నాయకులు ఇప్పటికీ స్పందించకపోవడంతో సమ్మెకు దిగినట్లు కార్మికుల వెల్లడి. అధికారులు ఈసారి సమావేశంలో మాట్లాడతామని కార్మికులకు చెబుతున్నారు. కార్మికులు ధర్నా విన్నవించుకోమని చెబుతున్నారు. సిటీ అంతటా ఈ ధర్నా ఉద్రిక్తత చేస్తామని కార్మికులు చెబుతున్నారు. జనసేన నాయకుడు శేఖర్ శ్రీనివాస్ కార్మికులకు పరామర్శించారు. అధికారులతో మాట్లాడతామని చెబుతున్నారు.
జీతంతో నెట్టుకొస్తున్నాం. అయితే అధికారులకు సంవత్సరం ముందు మేము అందరూ కూడా విన్నవించుకున్నాం. వారు ఏం చేశారంటే కమిషనర్ గారు, కలెక్టర్ అందరూ కూడా దీని మీద స్పందించి కౌన్సిల్ పెట్టి అప్రూవ్ కూడా చేయడం జరిగింది. అప్రూవ్ చేసిన ఫైల్ ని మరి టెక్నికల్ ప్రాబ్లం అంటూ ట్రెజరీలో మరి ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆపడం జరిగింది. ఎందుకు ఆపారని చెప్పేసి మేము గత ఈ నెల 10వ తేదీ నాడు మేము ధర్నాకు కూల్ డౌన్ అన్న ధర్నాకు దిగడం జరిగింది. ఆ సమయంలో మేయర్ గారు తర్వాత అధికారులు కలుగు చేసుకుని, అయ్యా మాకు 15 రోజులు టైం ఇవ్వండి, 15 రోజులు మేము తప్పనిసరిగా మీ సమస్యను పరిష్కరిస్తాము, మీకు పెంచిన జీతాలు తప్పకుండా కొత్త జీతాలు ఇస్తే మీ పాత జీతాలు రావాలని చెప్పేసి ప్రామిస్ చేయడం కూడా జరిగింది. 15 రోజులు టైం అయిపోయింది. ఇప్పటికి కూడా అధికారులు స్పందించకుండా మరి దున్నపోతు మీద వర్షం పడుతున్న టైంలో చక్కగా నిద్రపోతూ కార్మికులను అలుసుగా చులకనగా చూస్తున్నారు. కాబట్టి ఇంకా మేము ఓపిక లేక భరించలేక చాలీ చాలని జీతాలతో ఈరోజు మేము ఫీల్డ్ మీదకి వెళ్ళాలంటే కనీసం బండి మీద వెళ్ళా సైకిల్ మీద వెళ్ళాలంటే కానీ వెహికల్కి వాటర్ లేదు, పెట్రోల్ కన్నా డబ్బులు చాలడం లేదు. అలాంటి పరిస్థితుల్లో రూమ్ రెంట్ కట్టుకోవడానికి డబ్బులు ఉండట్లేదు. ఇలాంటి పరిస్థితి ఆ 13,000 రూపాయలు మేము ఎలా జీవించగలం? కాబట్టి తప్పని పరిస్థితిలో ఈ రోజు నుంచి మేము రోడ్డు ఎక్కాల్సి వచ్చింది. ఆ కారణంగానే అధికారులు స్పందించి వెంటనే మీ మీడియా మిత్రుల ద్వారా మరి వాళ్ళు తెలుసుకొని స్పందించి వెంటనే మాకు మరి న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాం. జరగనంత వరకు కూడా ఈ సమ్మెను మేము కొనసాగిస్తూనే ఉంటాం. ఎట్టి పరిస్థితులు కూడా విరమించుకునే ప్రసక్తి లేదు. కార్మికులందరూ కూడా ఒకే తాటి మీద ఉన్నారు, ఐక్యతగా ఉన్నారు. కాబట్టి దయచేసి మాకు కూడా మీ సపోర్ట్ ఫుల్గా ఉంటే, మీడియా మిత్రులు కూడా సపోర్ట్ చేస్తే తప్పనిసరిగా ఈ యొక్క సమ్మెను మేము అందరం జయప్రదం చేసుకోవాలి. మా జీతాలు కొత్త జీతాలు మేము పెంచుకొని మా కుటుంబాలను సాఫీగా కొనసాగించడానికి మేము మీ సహకారం చేస్తూ మా యొక్క మరి మా సమ్మెలో మీరు మాకు కాస్త సహాయం అందించి దీన్ని ముందుకు తీసుకెళ్తారని అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మాకు సహాయం చేస్తారు. మీడియా మిత్రులకి ఈ యొక్క సమ్మె ద్వారా విన్నవించుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాం.
డిమాండ్స్ ఏంటండి?
మా డిమాండ్స్ పెంచిన జీతాలు వెంటనే అమలు చేయాలి. ఫస్ట్ మా కోరిక అదేనండి. తర్వాత అమ్మకి వందనం అన్నారు, నాన్నకు డబ్బులు లేవు, అమ్మకి డబ్బులు లేవు. అలాగే మాకున్న పెన్షన్లు కూడా ఆపేశారు. మా పేరెంట్స్కి వస్తున్న పెన్షన్లు కూడా గవర్నమెంట్ ఎంప్లాయ్ అని చెప్పేసి మా ఆన్లైన్ లో చూపిస్తారు, దానికి కూడా మాకు రావడం లేదు. కాబట్టి ఎలాంటి ఏంటంటే తల్లి వందనం రావట్లేదండి, తల్లికి వందనం లేదు, తల్లికి వందనం లేదు, నాన్నకు డబ్బులు లేవు. మా పరిస్థితి ఎలా ఉందంటే తల్లికి వందనం లేదు, మా పిల్లలకి డబ్బులు లేవు, మాకు కూడా జీతాలు లేవు, చాలీ చాలని జీతాలు. దేంతో బ్రతకాలంటే ఎలా బ్రతకాలం? కాబట్టి దయించి మీడియా మిత్రులు అందరూ కూడా మాకు సహకరించి ప్రభుత్వం తీసుకెళ్ళి మాకు న్యాయం చేస్తారని
మీరు లాస్ట్ టైం కమిషనర్ అప్పుడు కలిసారు.
కమిషనర్ని పదే పదే కలిసామండి. మేయర్ గారిని కమిషనర్ అర్జీ ఇచ్చామండి. అర్జీ ఇదే కంటిన్యూ చేస్తామని చెప్పేసి అంటే మరి ఎస్సీ గారు ఈ గారు మమ్మల్ని పిలిపించి మాతో మాట్లాడి 15 రోజులు గడిగామని, 15 రోజులు గడిస్తే పూర్తిగా మేము దీన్ని మీ కొత్త జీతాలు వస్తాయి, పాత జీతాలు రావు. ఈ రోజు ధర్నా చేసిన అన్ని పాత జీతాలు మా అకౌంట్ లో వేయడం జరిగింది. పాత జీతాలు కొత్త జీతాలు రాలే. ఎందుకు ఎంత తొందరగా వేశారు? ఇన్ని రోజులు లేని జీతాలు ఈ రోజు అర్జెంట్ వేశారు. ఏంటి కారణం అంటే మీరందరూ మాకు సపోర్ట్ చేయడం, మా బాధలు మీరు వెంటనే గవర్నమెంట్ కి మరి అధికారులు తెలియపరచడం వల్ల ఈ రోజు మాకు కొత్త పాత జీతాలు వేయడం జరిగేది. అది కూడా లేదు, పాత జీతాలు కూడా ఇంతవరకు లేవు. కానీ మేము పాత జీతాలు తీసుకోమన్నాం, అయినప్పటికీ కూడా వాళ్ళు పాత జీతాలు వేశారు. అంటే ఎంత మోసం జరుగుతుంది అధికారుల మధ్య చూడండి. మేము లేకపోతే అసలు ఈ వార్డులో మేము లేకపోతే సప్లై ఉండదు అసలు.
సార్, ఎన్ని వార్డులు మొత్తం ఇప్పుడు ధర్నా చేస్తారు?
మొత్తం అన్ని మొత్తం విశాఖపట్నం సిటీ మొత్తం హోల్
ఇక్కడ మన
ఇది అన్ని వాళ్ళు 5, 6, 7, 8 ఇక్కడ
అన్ని వార్డులు కూడా
ఆరిలోవ ఎండాడ మొత్తం 2 నెలల జీతాలకు ఈ 2 నెలలు నడుస్తుంది. మరి దగ్గర ఈ రోజు ఇప్పుడే మొదటి నెల జీతాలు వేయడం జరిగింది సార్.
బ్యాలెన్స్ ఉందా?
ఈ రోజు పాత జీతం లేదు, కొత్త జీతం వేయలేదు. మేము ఇలా కూర్చున్నామని మరి ఎంతవరకు 98 ఎలా పంపేశారండి?
1:05
మాకు పాత జీతాలు వేయడం జరిగింది. ఎంతవరకు 90 ఏళ్ళు 90 ఏళ్ళు అన్నారే, ఇప్పుడు ఎంత అర్జెంట్ ఎలా పంపేశారు? ఎలా జీతాలు పడ్డాయి అంటే మీరు మాకు సపోర్ట్ చేసి మేము ఎప్పుడే ధర్నాలు కూర్చున్నామో వెంటనే స్పందించి మాకు ఈ రకంగా వాళ్ళు అది పాత జీతాలు వేయడం జరిగింది. పాత జీతాలతో పర్లేదండి, పెంచిన జీతాలు వెంబటే మాకు చెల్లిస్తాం.
సార్, నా పేరు కె దుర్గాప్రసాద్. నేను GVMC contract workers and labour union general సెక్రటరీని. ఈరోజు మేము ఒకరోజు సెప్టెంబర్ 9వ తారీఖున టోకెన్ సమ్మె చేశాము. దాని ప్రభావంతోనే డిసెంబర్ 11వ తారీఖున జీవో నెంబర్ 7 ప్రకారం అంటే జీతాలు పెంచడానికి లేదని చెప్పేసి అప్గ్రేడ్ చేస్తూ వీళ్ళు చేస్తున్న పనిని, వీళ్ళు చేస్తున్న ఎన్ని సంవత్సరాలు చేస్తున్న 20 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాలు చేస్తున్న వాళ్ళందరినీ తీసుకొని గత 10 సంవత్సరాల నుంచి ఎవరైతే చేస్తారో వాళ్ళందరికీ సెమీ స్కేల్ జీతాలు ఇవ్వటానికి అంటే 15,000 నుంచి 18,500 ఇవ్వటానికి మొత్తం కార్పొరేటర్ దగ్గర నుంచి ఎమ్మెల్యేలు, అధికారులు అందరూ కౌన్సిల్లో కూర్చొని ఆమోదం చేశారు. కానీ నేటికి 6 నెలలు అవుతున్నా సరే ఆ జీతాలు ఇవ్వడానికి ఎందుకు అంత అలసత్వం చేపడుతున్నారు అనేది ఎవరికీ అర్థం కావడం లేదు. సరే, చేశారు. 5వ నెల వరకు ఇబ్బంది పెట్టారు. 5వ నెలలోని 15వ తారీఖున మా కొత్త జీతాలు ఇన్వైట్ చేసి చూపించారు. ఇన్వైట్ చేసిన దాన్ని మే 30 తారీఖున మళ్ళీ పాత జీతాలుగా మార్చేశారు. అది ఏంటో అని అడిగేసి మేము జూన్ 10వ తారీఖున వన్ డే టూల్ డౌన్ కార్యక్రమం పెట్టుకున్నాము. ఆ టూల్ డౌన్ కార్యక్రమం వెళ్దామని టైంలోనే నైట్ 11 గంటల టైంలో ఫోన్ చేసి, నేను కొత్తగా ఎక్కాను, నాకు ఈ స్టోరీ అంతా తెలియదు కదా, నాకు 15 రోజులు గడువు ఇవ్వండి, నాకు ఒక రోజు 15 రోజులు గడువు ఇస్తే మీ సమస్య పూర్తి చేసి మే నెల యొక్క జీతాలు కొత్త జీతాలు వేస్తామని చెప్పేసి అధికారులతోని మాకు ఎండార్స్మెంట్ ఇచ్చారు. ఎండార్స్మెంట్ మాకు జూన్ 21 అయిపోయింది. ప్రతిరోజు ఎప్పుడైతే అయినా జూన్ 11వ తారీఖు మాట ఇచ్చారు, ఆ మాట అప్పటి నుంచి మేము ప్రతిరోజు తిరుగుతూనే ఉన్నాము. పని అవుతుంది, పని అవుతుంది, పని అవుతుంది, పని అవుతుంది. నిన్న
ఇప్పుడు వెళ్ళారు కదా, ఏం చెప్పారు?
ఫైనల్ గా మేము ఎప్పుడైతే ఈ టోకెన్స్ ఇది నిరవధిక సమ్మెలోకి వెళ్ళిపోతామని మేము ఇదయ్యామో, ఎప్పుడైతే సమ్మెలోకి వెళ్ళిపోతామని ఫిక్స్ అయిపోయామో అప్పటి నుంచి మంత్రాలు జరుపుతూనే ఉన్నారు. మంత్రాలు జరుపుతుందే కాక ఇప్పుడు మాకు మధ్యాహ్నం, ఈ రోజు మధ్యాహ్నం 1 గంటకి మేయర్తో మీటింగ్ అని ఏర్పాటు చేసి అరగంట ముందు ఏదైతే కొత్త జీతం వేస్తామని చెప్పేసో దాన్ని మళ్ళీ పాత జీతంగా అందరికీ వేసేసారు. కార్మికులందరికీ మళ్ళీ మే నెలలో పాత జీతం వేశారు. అది ఏంటంటే మేము ఇస్తాం అనుకున్నాం కానీ అది అవ్వలేదు, 15 రోజులు అంటే 15 రోజులు అయిపోద్దా, ఒక రోజు ఎక్స్ట్రా అవదా అని ఆ మాటలు వచ్చాయి. ఇప్పుడు మేయర్ గారి దగ్గరికి వెళ్ళాము. మేయర్ గారు ఏంటంటే ఇంకా బుధవారం వరకు ఆలోచించి చెప్తారంట. మేము పని చేస్తామని కూడా చెప్పట్లే, ఆలోచించి చెప్తాము, అంతవరకు మాకు టైం ఇవ్వండి, మీరు సమ్మె విరమించుకోండి, లేదంటే కొత్త వాళ్ళు వేసుకుంటారు అటు వీళ్ళ ప్లేసుల్లోని. ఆయన మాకు పిలిచింది మాకు ఆ భరోసా ఇవ్వడానికి కాదు, మమ్మల్ని బెదిరించడానికి. అందుకని మేము ఏదైతే మేము నిన్న నైట్ తీసుకున్నామో ఆ సమ్మెని మాకు కొత్త జీతాలు పెరిగేంత వరకు కొనసాగుతామని తెలియజేస్తున్నాను. సార్, సుమారు వాటర్ సప్లైలో పనిచేస్తున్న వాళ్ళు విశాఖపట్నం మొత్తం 1274 మంది సార్. కానీ ఇప్పుడు 10 సంవత్సరాలు నిన్న షరతు పెట్టి 950 మందికి మాత్రమే జీతాలు పెంచారు. ఆ 950 మంది జీతాలు ఇవ్వడానికి కూడా ఇప్పటికే ఇబ్బంది పడుతున్నారు.